వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో ఉండే కార్యకర్తలు చాలామంది అరెస్టులు అవుతూ ఉన్నారు. ఇంకా అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంది. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే వాళ్ళకి లీగల్గా సపోర్ట్ చేయడం కోసం వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. And at the same time ఈరోజు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం అట మరో కీలక నిర్ణయం తీసుకొని ఈ సోషల్ మీడియాలో అరెస్ట్ అవుతున్న ఈ కార్యకర్తలు వీళ్ళ కోసం, నోటీసులు అందుకుంటున్న వాళ్ళ కోసం న్యాయ సహాయం చేయడం కోసం, వాళ్లకు అంటే వాళ్ళని కలిసి ఆత్మస్థైర్యం నింపడం కోసం, వాళ్ళని సమన్వయం చేసుకోవడం కోసం ఒక ప్రత్యేక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసింది. ఒక ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసింది. ఆ టాస్క్ ఫోర్సు సంబంధిత టాస్క్ ఫోర్స్ ఏదైతే ఉంటుందో ఏ జిల్లాకు ఆ జిల్లా టాస్క్ ఫోర్సు వాళ్ళు ఇంకా లోకల్గా ఉన్న నాయకులను సమన్వయం చేసుకొని లీగల్గా అవసరమైంది వాళ్ళకి అందించుకుంటూ ఆత్మస్థైర్యం నింపుకుంటూ వాళ్ళల్లో ముందుకెళ్ళే కార్యక్రమాలను చేపడతారట. ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకుంటే శ్రీకాకుళం సీదిరి అప్పలరాజు, శ్యామ్ ప్రసాద్ అనే టాస్క్ ఫోర్స్లో, విజయనగరం బెల్లాని చంద్రశేఖర్, జోగారావు, విశాఖపట్నం భాగ్యలక్ష్మి, కేకే రాజు, తూర్పుగోదావరి జక్కంపూడి రాజా, వంగా గీత, పశ్చిమ గోదావరి కె సునీల్ కుమార్ యాదవ్, జయప్రకాష్, కృష్ణ మొండితోక అరుణ్ ఎమ్మెల్సీ, దేశ దేవభక్తుని చక్రవర్తి, గుంటూరు విడదల రజని, డైమండ్ బాబు, ప్రకాశం టీజేఆర్ సుధాకర్ బాబు, వెంకట రమణారెడ్డి, నెల్లూరు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, P Chandrasekhar Reddy M L C, Chittoor Gurumurthy Tirupati M P, Chevireddy Mohit Reddy, Chevireddy Bhaskar Reddy గారి కుమారుడు, అనంతపురం కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి, రమేష్ గౌడ్, కడప సురేష్ బాబు, రమేష్ యాదవ్, కర్నూలు హఫీజ్ ఖాన్, ఆలూరు సురేందర్ రెడ్డి అట. సో వీళ్ళు జిల్లాల వారీగా ఏర్పాటైనటువంటి టాస్క్ ఫోర్స్. ఈ టాస్క్ ఫోర్స్ అనేది ఆ విధంగా వాళ్లకు లీగల్ సపోర్ట్ అందించుకుంటూ ఆత్మస్థైర్యం నింపుకుంటూ అవసరమైన వరకు సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తుందట.